హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Bread halwa ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా ఒకటే రుచి రావాలంటే ఈ కొలతలతో చేసి చూడండి, చాలా చాలా బాగా వస్తుంది. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? నేను మీకు 12 బ్రెడ్ స్లైసెస్ తోటి చేసి చూపిస్తానండి. ఈ 12 బ్రెడ్ స్లైసెస్కి ఎంత పంచదార వేసుకోవాలో కూడా పక్కా కొలతలతోటి మీకు చేసి చూపిస్తాను. ఇప్పుడు ఈ బ్రెడ్ని బ్రౌన్ పార్ట్ కట్ చేసుకోవాలి. బ్రౌన్ పార్ట్ కట్ చేసిన తర్వాత పడేయనవసరం లేదండి, బ్రెడ్ క్రమ్స్ చేసుకోవచ్చు. మనం చికెన్ ఫ్రై ఎలా చేసుకుంటున్నప్పుడు ఇవి బాగా ఉపయోగపడతాయి. చూడండి, ఇలా నాలుగు వైపులా కూడా బ్రౌన్ పార్ట్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మధ్యలోకి కట్ చేసుకోవాలండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ మరి ఎక్కువ హీట్ అవనవసరం లేదు. ఎక్కువ హీట్ అయిందనుకోండి, వేసినమ్మటే కలర్ మారిపోతాయి. బ్రెడ్ అనేది లోపల వరకు వేగితేనే బ్రెడ్ హల్వా టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకనే ఆయిల్ ఎక్కువ హీట్ అయినప్పుడు వేసుకోకూడదు. చూడండి, ఇలా రెండు వైపులా కలుపుకుంటూ ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మరి బాండీలో ఎక్కువ వేసేసి కూడా వేయించుకోకూడదండి. ఒక 5-6 వేసి ఇలా వేయించుకోవాలి. మంచిగా కలర్ వస్తేనే మనకి బ్రెడ్ హల్వా అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒక స్పూను నెయ్యి పోసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు అలాగే బాదం పప్పు, కిస్మిస్ వేసుకుని వేయించుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం అండి, ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత బ్రెడ్ స్లైసెస్ని ఇలా కొంచెం చిన్న ముక్కలుగా తుంచుకోవాలండి. తర్వాత ఇందులోకి పంచదార 400 గ్రామ్స్ పంచదార వేస్తున్నాను. అంటే నేను 12 బ్రెడ్ స్లైసెస్కి మీకు చెప్తున్నానండి కొలతగా, కరెక్ట్గా సరిపోతుంది పంచదార. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులో పంచదార వేసుకోవాలి. తర్వాత ఒక గ్లాసు నీళ్ళు పోసుకోవాలండి. ఈ పంచదారని ఇలా కలుపుతూ కరిగించుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఇందులో 4 దంచుకున్న యాలకులు వేసుకోవాలి. పాకం ఏమీ రానవసరం లేదండి. మనం గులాబ్ జామ్ పాకం ఎలా పట్టుకుంటామో చేత్తో పట్టుకుని చూస్తే కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వేయించి పక్కన పెట్టుకున్న ఈ బ్రెడ్ స్లైసెస్ వేసేసుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టుకుని కలుపుతూ ఉండాలండి. ఈ సిరప్ అంతా కూడా ఆ బ్రెడ్ స్లైసెస్ పీల్చుకునే విధంగా ఇలా స్టవ్ మీడియంలో పెట్టుకుని కలుపుతూ ఉండాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కాచి చల్లార్చుకున్న పాలు చిన్న గ్లాస్ పోసుకోవాలి. పాలేం ఎక్కువ పట్టమండి, చిన్న గ్లాసు టీ గ్లాస్ తోటి పోసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుతూ గరిటె పెట్టి స్మాష్ చేస్తున్నట్టుగా కలుపుతూ ఉండాలి. చూడండి, ఇప్పుడు ఇందులో వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవటమే. మీరు కూడా తప్పకుండా నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన పక్కా కొలతలతోటి బ్రెడ్ హల్వా రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో tasty variety healthy recipes మీకు చేసి చూపిస్తాను. Thanks for watching.